అండి డబ్లు వన్ డబుల్ వన్ ట్యారవు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ ఇవ్వండి షేర్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా థ్యాంక్స్ అండి మా వ్యూస్ ఒక పార్ట్నర్ మా వ్యూర్స్ని మిస్ అవుతున్నారా వాళ్ళ పార్ట్నర్స్ చెప్పండి యూనివర్స్ మా వ్యూస్ ఒక పార్ట్నర్స్ వీళ్ళని మిస్ అవుతున్నారా లేదా చెప్పండి యూనివర్స్ మా వ్యూస్ ఒక పార్ట్నర్ మా వ్యూస్ని మిస్ అవుతున్నారా లేదా యూనివర్స్ నేను షెడ్యూల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేను గడుచుకోండి మా వీడియోస్ ఒక పార్ట్నర్స్ ఆ వ్యూయస్ని మిస్ అవుతున్నారా ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు చెప్పండి యూనివర్స్ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే తను నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు మీ గురించి ఆలోచిస్తున్నారు ఓసారి బాగా ఎప్పుడన్నా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు లేదు వాళ్ళు పడుకున్నప్పుడు ఆలోచించి ఆలోచించి ఒక గంట పడుకున్నా కానీ మళ్ళీ ఉలికి పడి లేస్తున్నారు వాళ్ళు లేచి మీ మీ గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు ఎంత బిజినెస్ పరంగా ఎఫర్ట్స్ పెట్టాలనుకున్నా నాన్ స్టాప్గా మీ ఆలోచనలే వస్తున్నాయి వాళ్ళకి మీకు జస్టిస్ మీకు న్యాయం చేయాలి మీ పాస్ట్లో మీరు ఏది మీకైతే ఏ అన్యాయం అయితే చేసిపోయారో ఆ అన్యాయమే వాళ్ళకి గుర్తొస్తుంది వాళ్ళు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ ఆలోచనలో వస్తున్నాయి వాళ్ళకి పాస్లో ఏ ఫ్యామిలీ అయితే చూస్ చేసుకొని వెళ్ళిపోయారు ఏ సొసైటీ గురించి ఆలోచించి మీ నుంచి మూవ్ అని అయి వెళ్ళిపోయారు ఇప్పుడు అక్కడ ఉన్న వీళ్ళకి అంత బాండింగ్ అని కనిపించట్లేదు వాళ్ళకి ఎంత డబ్బులున్నా ఎంత వాళ్ళ చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా కానీ మీరు లేని రోడ్లు వాళ్ళకి చాలా తెలిసేస్తుంది మీ గురించి ఆలోచిస్తున్నారు అక్కడ ఉండి కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు మీ దగ్గరికి ఎలా రావాలి ఎలా యాక్షన్ తీసుకోవాలి మీకు ఏం న్యాయం చేయాలి అని ఆలోచిస్తున్నారు ఆలోచించి ఆలోచించి ఒక గంట పడుకున్నా కానీ మళ్ళీ పడి లేచి మీ గురించి ఆలోచిస్తున్నారు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ ఆలోచనలో ఉన్నాయి తనకి యాక్షన్ తీసు యాక్షన్ తీసుకోవాలని అనుకుంటారు మళ్ళీ పాస్ట్లో మళ్ళీ వాళ్ళ చుట్టుపక్కల ఎవరు ఉన్నారో వాళ్ళు యాక్షన్ తీసుకొని ఇవ్వట్లేదు వాళ్ళు తీసుకోవాలని వెళ్తారు కానీ వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళని ఆపేస్తారు ఒకటి చెప్పి వాళ్ళని ఆపేస్తున్నారు తన లైఫ్లో ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి కానీ ఆప్షన్ చూడట్లేదు మీ వైపే చూస్తున్నా మీరే తన విష్ ఫుల్మెంటారని అనుకుంటున్నారు మీరొక్కరుంటే తన విషస్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి అని అనుకుంటున్నారు మీ వ్యాల్యూ బాగా తెలిసిన వాళ్ళకి మీకు న్యాయం చేయాలి ఈక్వల్ టేక్ చేయాలి ఈక్వల్ గివెంటేక్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు మీకు స్టేబుల్ కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు మీతో సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు ఇవన్నీ మీ పార్ట్నర్ ఎందుకు అనుకుంటున్నారంటే తనకి మీ నుంచి మూవ్ అని అవి వెళ్ళిపోయాక అన్ని ఎదురు దెబ్బలే డబ్బు పరంగా కానీ ఏ ఏ సొసైటీ పరంగా అయితే వెళ్ళారో ఆ సొసైటీ వీళ్ళని వాళ్ళ ఫ్రెండ్సే ఏ ఫ్రెండ్స్ మాట వీళ్ళని వెళ్ళారు వాళ్ళ నుంచి ఎదురు దెబ్బలు డబ్బు పరంగా దెబ్బలు లెసన్స్ మీద లెసన్స్ నేర్చుకుంటున్నారు అక్కడ అక్కడ ఉన్న ఏం మనశ్శాంతిగా లేరు వాళ్ళు అందుకు మీ వాల్యూ తెలిసిన తనకి ఇప్పుడు మీతో ఎమో చిన్న ఆఫర్ తీసుకొని మీతో ఎమోషన్ షేర్ చేసుకోవాలి అని మీ దగ్గరకు వస్తున్నారు చిన్న ఆఫర్ తీసుకొని వస్తున్నారు కానీ మీకు చిన్న ఆఫర్ అయినా కానీ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు స్టెబిలిటీ ఇవ్వాలనుకుంటున్నారు మీకు మెయిన్ మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి ఎమోషన్స్ ఎమోషన్ పరంగా చాలా డ్రై అయి ఉన్నారు వాళ్ళు చాలా బాధపడుతున్నారు ఎమోషన్స్ పరంగా మీలాగ ఎవరు తనకి చూసుకోవట్లేదు చుట్టుపక్కల మీ మీరు లేని వ్యాల్యూ వాళ్ళకి తెలిసి వస్తుంది ఎంతమంది ఉన్నా కానీ మీరు మీ మీ వ్యాల్యూ అనేది మీకు సపరేట్ మా తన హార్ట్లో మీకు సపరేట్ ఉంది తన వ్యాల్యూ మీరున్నప్పుడు మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు ఎంత పాజిటివ్ ఉండేనా ఇప్పుడు వాళ్ళకి ఎంత నెగిటివ్ అయిపోయింది వాళ్ళ చుట్టుపక్కల మొత్తం మనశ్శాంతి లేదు వాళ్ళకి అక్కడ అన్నీ ఉన్నాయి వాళ్ళ లైఫ్లో కానీ మనశ్శాంతి లేదు వాళ్ళకి మీ దగ్గర ఉన్నట్టుగా వాళ్ళకి ఇప్పుడు లేదు ఆ పీస్ లేదు వాళ్ళకి మీ వాల్యూ అనేది తెలిసి వచ్చింది తనకి అందుకే మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు దేవునికి ప్రేయర్ చేస్తున్నారు మీ దగ్గర రావాలనుకుంటున్నారు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు ఇంత జరుగుతున్న తన లైఫ్లో ఏ విధంగా కూడా బాగాలేదు ఫైనాన్షియల్గా సఫర్ అవుతున్నారు తన ఏ ఫ్రెండ్స్ నమ్మ ఏ మాట పట్టుకొని అయితే వెళ్ళారు వాళ్ళ నుంచేది వాళ్ళు ఏ విధంగా కానీ తనకి ఎమోషన్స్ ఎమోషన్స్ ఫుల్ఫిల్మెంట్ లేదు తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కానీ మీతో ఉన్నట్టు వాళ్ళు ఎవరితో షేర్ చేసుకోలేదు తన ఎమోషన్స్ని అందుకే మీ వ్యాల్యూ తనకు తెలిసి వస్తుంది ఇంత జరుగుతున్నా కానీ తన ఎంపర్ లాగానే ఉంటున్నారు ఒక యూఎస్ట్ పర్సన్ నా లైఫ్లో ఏం జరగట్లేదు నేను బాగా పర్వాలేదు నేను బాగానే ఉన్నా అన్నట్టుగా ఉంటున్నారు తను కానీ అయితే ఇవన్నీ జరుగుతున్నాయి మీరు ఎప్పటి నుంచి తన మీ లైఫ్లో నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోయారో అన్నీ ఎదురు దెబ్బలే తనకి అంతే నెగిటివ్గా జరుగుతుంది తన లైఫ్లో ఇప్పుడు దేవుడికి ప్రేయర్ చేస్తున్నా మీ దగ్గరికి రావాలనుకుంటే ఒక చిన్న దారి చూపి దేవుడా నా పార్ట్నర్ దగ్గరకు పోవడానికని ఇప్పుడు దేవుడు ప్రేయర్ చేస్తున్నారు యాక్షన్ తీసుకుని చేసుకోవాలనుకుంటున్నారు మీకు స్టెబుల్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు ఇప్పుడు వాళ్ళ లైఫ్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోవాలని అనుకుంటున్నారు ఇప్పుడు మీ వాల్యూ వచ్చింది తనకి ప్యాషన్ చేయాలనుకుంటున్నారు ప్లాన్లు వేస్తున్నారు మీ దగ్గర రావడానికి ఇదండి ేషన్కి ఏం గైడెన్స్ ఇస్తారు యూనివర్స్ చెప్పండి యూనివర్స్ మా వ్యూస్కి ఏం గైడెన్స్ ఇస్తారు చెప్పండి యూనివర్స్ మా వ్యూస్కి ఏం గైడెన్స్ ఇస్తారు యూనివర్స్ నో నీట్ వరి ఏం బాధపడకండి కనెక్షన్ సక్సెస్ అవుతుంది అని అంటున్నారు యూనివర్స్ కాంప్రమైజ్గా అమ్మ యూనివర్స్ వాళ్ళు మీ దగ్గరకు వస్తే కాంప్రమైజ్గా అండి అని అంటున్నారు యూనివర్స్ ఇయర్ నౌ ఈ ఇయర్ ఫ్రమ్ నౌ ఇయర్ లో ఎండింగ్ వరకు మీ కనెక్షన్ అనేది సక్సెస్ అవుతుందంట అది రాశులు వచ్చేసి ఋషభ కన్యా మకర రాశి చాలా కనిపిస్తుంది మిదనతుల కుంభరాశి కర్కాటక రుచిక మీనరాశి మేషసింహ రాశి ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారండి నెంబర్స్ వచ్చేసి సిక్స్ ఫోర్ త్రిబుల్ ఫోర్ చూస్తున్నారా త్రిబుల్ ఫోర్ ఉంది సెవెన్ టెన్ వన్ త్రిబుల్ ఫోర్ చూస్తున్నట్టున్నారు త్రిబుల్ ఫోర్ అనిపిస్తున్నట్టు సిక్స్ నైన్ సెవెన్ టెన్ ట్వంటీ ట్వంటీ టూ ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయండి